Hi viewers, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకు ఫ్రాన్స్ కర్రీ చూపిస్తానండి. మొన్న ఫ్రాన్స్ ఫ్రై పెట్టాను కదా, ఈరోజు ఫ్రాన్స్ కర్రీ. దీనికి ఫస్ట్ ఫ్రాన్స్ని ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఫ్రాన్స్, పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ కొంచెం. ఇది ఇది కూడా కాకినాడ స్టైలేనండి. మొన్న మా వదిన గారి ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఇలా మా వదిన గారు ఇలా చేశారు. ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ఈ రెసిపీ కూడా ఒకసారి ఫాలో అవ్వండి, నచ్చితే చేసుకోండి, లేదంటే మీ మామూలుగా మీ రెగ్యులర్ రెసిపీ చేసుకోండి. అయితే ఇలాగ పెట్టిన తర్వాత దాన్ని ఆవిరి మీద అండి కొంచెం ఉడికించాలి బాగా. నేను ఇది చాలా ఉంది అని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, ఓకేనా? ఇలా చాలా దగ్గరగా వచ్చేటట్టు ఇవి రొయ్యలు బాగా ఉడికించుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. జనరల్గా అయితే అందరూ ఉప్పు అను పసుపు వేస్తారు, కానీ మా వదిన గారు ఏం చేశారంటే అల్లం పేస్ట్ కొద్దిగా అది కూడా వేశారు. అవి బాగా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. దానికి టే మీకు టేస్ట్కి తగ్గట్లు, కర్రీకి తగ్గట్లు ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. అది కొంచెం బాగా, నేను చెప్పాను కదా మా వదిన గారి స్టైల్ అనుకోవాలో లేకపోతే కాకినాడ స్టైల్ అనుకోవాలో, కానీ ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. మనమైతే జనరల్గా వెల్లుల్లి వేగి అల్లం ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తాం కదా, కానీ ఇక్కడ ఫస్ట్ అల్లం పేస్ట్ వేశారు. అది కొంచెం బాగా వేగనిచ్చాలి. అది బాగా కొద్దిగా వేగిన తర్వాత అలాగా ఆయిల్లో స్టిక్కీ అవ్వకుండా పైకి తేలే వరకు వేయించుకోవాలి. చూసారు ఎలా వేగుతుందో. మీలో ఎంతమంది కాకినాడ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో నాకు కొంచెం కామెంట్ చేయండి దయచేసి. ఎందుకంటే ఇది మీ కాకినాడ రెసిపీయే కదా, మీ కాకినాడ స్టైల్లోనే కదా, అందుకని నాకు కొంచెం కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేగిన తర్వాత కొంచెం జీలకర్ర అను ధనియాల పొడి వేసుకున్నారు. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేశారు. కొద్దిగా లైట్గా సాల్ట్, ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ వేశారనమాట. అవి కూడా ఇప్పుడు బాగా వేగాలి. అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, బాగా వేగాలి. చూసారా ఆనియన్స్ ఎలా వేగాయో.
దయచేసి నా ఛానల్ కూడా మీకు నచ్చినట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి అండి. నన్ను కూడా ఒక మీ ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని నన్ను కూడా ఎంకరేజ్ చేయండి దయచేసి. అలా వేగిన తర్వాత బాగా వేగాలి. అలాగా అలా వేగిన తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టాం కదండి ఫ్రాన్స్ని, ఆ ఫ్రాన్స్ అందులో వేసుకోవాలి. ఇందాక ఫస్ట్ కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు, కారం ఇవన్నీ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టాం కదా రొయ్యల్ని. ఆ రొయ్యలు ఉడకబెట్టిన రొయ్యల్ని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో వేసుకోవాలి. దాంట్లో రుచికి తగ్గట్టు మళ్ళీ కొంచెం సాల్ట్ వేశారు, కొంచెం గరం మసాలా వేసుకున్నారు. బాగా తిప్పాలి. కొంచెం వాటర్ వేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర అది కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకొని బాగా ఒకసారి తిప్పుకోవాలండి. తిప్పి మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు ఎలా ఉందో కర్రీ, అంతే.